ఎల్లిపాయ కారము, carrot chetny, ఇడ్లీ, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ చట్నీ అన్నంలోకి కూడా బాగుంటుంది, మరి తర్వాత దోశకు బాగుంటుంది, ఇడ్లీకి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూద్దాం ఇప్పుడు. ఇంకా హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు carrot chetny, వెల్లుల్లిపాయ కారము, ఇడ్లీ, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను ఎట్లా carrot chetny ఎట్లా తయారు చేసినానో చూసేసేయండి. టేస్ట్ కూడా బాగుంది, సూపర్గా ఉంది. ఒకసారి ట్రై కూడా చేయండి. వెల్లుల్లిపాయ కారము చూద్దామా మరి carrot chetny నేను ఎట్లా తయారు చేసినానో. స్టవ్ అంటించేసుకొని ప్యాన్ పెడదాము, వేద్దాము. కొంచెమే చాలు, ఎక్కువ వద్దు. వేడైంది. ఇప్పుడు కొంచెము క్యాషూ నట్టు వేసేద్దాము. దాంతోపాటు ఎండుమిర్చి, ఎండుమిర్చి కూడా వేగిపోతాయి. మీకు తగినంత వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి. కొంచెము కరివేపాకు, కొంచెము ఉద్దిబ్యాలు పొట్టు, మినప్పప్పు కానీ మీ ఇష్టం, మీరు ఏదైనా వేసుకోండి. దాంతోపాటు కొంచెం జీలకర్ర, ఇవి కూడా కొంచెం వేయించుకున్నాము. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకో ప్లేట్లో తీసి పెడదాము. ఇప్పుడు ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ వేసుకుందాము. carrot ముక్కలు ఇట్లా సన్నగా తరుక్కోవాలా. carrot ముక్కలు వేద్దాం ఫస్ట్. మంటని మీడియంలో ఉంచండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దాము. carrot chetny చాలా బాగుంటుంది. కొంచెం కచ్చాపా ఎక్స్ట్రా వేసుకున్నారంటే అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా తిన్నారా carrot chetny? carrot chetny తింటేనే నాకు కామెంట్ చేయండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుంది. ఇవి మగ్గుతున్నాయి బాగా. ఇప్పుడు కొంచెం చింతపండు, ఒక వెల్లుల్లిపాయ, సన్నగా తరుక్కున్న టమోటా పండు ముక్కలు, ఇవి కూడా ఒక పక్కన వేసేసుకుంటే అవి మగ్గుతుంటాయి. ఇంకా మంటను సిమ్లో పెట్టి కొంచెం సేపు మూత ముచ్చేద్దాము. ఒకసారి చూద్దాము.
ఇట్లా పక్క పక్కన వేసుకుంటేనే మనము ఈ ఈ carrot ముక్కలు తర్వాత చట్నీ వేస్తాం కదా, అప్పుడు ఈ టమోటా అన్నీ మెత్తగా అయిన తర్వాత carrot వేసుకున్నామంటేనే మన పంటి తగులుతుంటుంది, బాగుంటుంది. అక్కడక్కడ తగులుతూ ఉంటుంది కదా, బాగుంటుంది. లేదంటే పని తొందరగా అయిపోతుందని ఇట్లా చెప్పినాను, లేదంటే వేరే వేరే వేయించుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము, చూద్దాము ఒకసారి. ముక్కలు కూడా మెత్తగా అయిపోయినాయి, carrot ముక్కలు కూడా. ఇంకా కొద్దిసేపు అయిపోయింది. ఇంకా అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. స్టవ్ బంద్ చేసుకొని బాగా చల్లార్చిన తర్వాత చట్నీకి వేద్దాము. అన్నీ బాగా వేగిపోయినాయి, carrot ముక్కలు, టమోటా, ఉల్లిపాయలు అన్నీ. ఇంకా స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా బాగా చల్లగా అయిపోయినాయి. ఇంకా గ్రైండ్ చేద్దాము. మీరు కావాలంటేనే ఒకటి రెండు పచ్చిమిరపకాయ, ఈ ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఎండుమిర్చిని పక్కకు తీసి పెట్టుకోండి. మనము కారం చూసుకున్న తర్వాత వేసుకున్నాము. ఒకసారి ఎండుమిర్చి కారం ఉంటాయి కదా, అందుకోసమని ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాము. అట్లా దాంతోపాటు కొంచెం ఉప్పు ఉప్పు కూడా వేసుకున్నాము. వేసుకొని గ్రైండ్ చేద్దాము. అంత గ్రైండ్ చేసినాను. ఇప్పుడు ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకున్నాము. ఇది కూడా కొంచెం గ్రైండ్ చేద్దాము. అయిపోయింది. ఇప్పుడు carrot ముక్కల్ని అన్నీ వేసుకున్నాము. carrot ముక్కలు అన్నం లేక తినేటట్లుకుంటే కచ్చపచ్చగా చేసుకోండి, లేదు మనము దోశలేకి దాంట్లోకంటే కొంచెం మెత్తగా చేసుకోండి. ఇది కూడా గ్రైండ్ చేసేద్దాం. గ్రైండ్ చేసేసినాను. ఇంత ఉంటే చాలు అన్నంలోకి. దీన్ని తిరువాతకి ఇచ్చుకోవచ్చు, లేదు కొంచెము చట్నీలోకి ఇంకా కొంచెం కావాలనుకుంటేనే కొంచెం గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఈ టైంలోనే ఉప్పు చూసుకోవాలా, కారం చూసుకోవాలా. మనము కారం సరిపోలేదు, నేను రెండు మిరపకాయలు తీసినాను కదా పక్కకి, అవి కూడా వేసేస్తున్నాను. వేసి ఒక్కసారి గ్రైండ్ చేస్తాను. ఇంకా ఇంకా చూడండి, ఇట్లుంటే చాలు. ఇంకా తిరువాతకి ఇద్దాం. ఇంకా అయిపోయింది గ్రైండ్ చేసేది. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక రెండు స్పూన్లు అయితే చాలు. వేడైంది. ఎల్లిపాయ ముక్కలు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి అయిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. చూసినారు కదండి carrot chetny నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్. ఇది కొంచెం అన్నంలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీలోకి కొంచెం వాటర్ వేసుకున్నాము. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. చూసినారు కదండి నేను carrot chetny ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.